Welcome to AGMARKS. ఈ వీడియోలో మనం ఆధునిక పద్ధతి అయిన vertical farming ఎలా స్టార్ట్ చేయాలి, దానివల్ల ఉపయోగాలేంటో ఒకసారి చూద్దాం. vertical farming ఒక అధునాతన వ్యవసాయ విధానం. ఇందులో పంటలను సాంప్రదాయంగా నేలపై పెంచకుండా తక్కువ స్థలంలో అనేక స్థాయిల్లో పొరలుగా లేదా అంతస్తులుగా అమర్చి పెంచుతారు. దీనివల్ల తక్కువ భూమిలో ఎక్కువ ఉత్పత్తి సాధించవచ్చు. పర్యావరణ నియంత్రణతో సాగు చేయటం వల్ల ఉష్ణోగ్రత, తేమ, కాంతి నియంత్రణ అందుబాటులో ఉండాలి. ఇది ముఖ్యంగా నగర ప్రాంతాల్లో ఇంటి మిద్దె మీద లేదా ప్రత్యేక గదుల్లోనూ పెంచవచ్చు. వర్టికల్ ఫార్మింగ్లోని రకాలు, ఉపయోగాలు, అలాగే ఎలా మొదలు పెట్టాలి, ఎంత ఖర్చు అవుతుంది అన్న విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. Vertical farming hydroponics, aeroponics, aquaponics, stacked layer farming వంటి విధాలుగా ఉంటాయి. హైడ్రోపోనిక్స్లో మట్టి అవసరం లేకుండా నీటిలోనే మొక్కలకు పోషకాలను అందిస్తారు. నీటిని మళ్లీ ఉపయోగించడం వల్ల తక్కువ నీటితోనే అధిక దిగుబడి సాధించవచ్చు. ఏరోపోనిక్స్లో మొక్కల మూలాలను గాల్లో ఉంచి వాటికి పోషకాలను నీటి బిందువుల రూపంలో అందిస్తారు. ఇది తక్కువ నీటి వినియోగంతో కూడిన వ్యవసాయ పద్ధతి. ఆక్వాపోనిక్స్లో చేపల పెంపకాన్ని వ్యవసాయంతో కలిపి చేపల నుంచి వచ్చే వ్యర్థాలను మొక్కలకు పోషకంగా ఉపయోగిస్తారు. ఇది ఒక ఆటోమేటిక్ వ్యవస్థగా పనిచేస్తుంది. స్టాక్డ్ లేయర్ ఫార్మింగ్లో భవనాలలో లేదా ప్రత్యేక కంటైనర్లలో అనేక అంతస్తులుగా పంటలను పెంచడం జరుగుతుంది. దీనివల్ల చిన్న ప్రదేశంలో ఎక్కువ పంటలు పొందే అవకాశం ఉంటుంది. వర్టికల్ ఫార్మింగ్లో ఆకుకూరలు, టమాటా, క్యాప్సికమ్, బ్రోకలీ, బీన్స్, హర్బ్స్ అయిన పుదీనా, ధనియా, తులసి, ఇంకా స్ట్రాబెర్రీ, చిన్న పరిమాణం ఉన్న పండ్లు ఇలాంటివి కొబ్బరి మొక్కలు మినహా చాలా పంటలను ఎక్కువగా పెంచగలిగే అవకాశం ఉంటుంది. vertical farming ప్రయోజనాలు చూస్తే తక్కువ స్థలంలో ఎక్కువ ఉత్పత్తి ఇస్తుంది. తక్కువ నీటిని ఉపయోగించుకొని నగర ప్రాంతాల్లో పెంచడానికి అనువుగా ఉంటుంది. సేంద్రియంగా సంవత్సరం పొడవునా సాగు చేస్తూ అధిక దిగుబడి కూడా పొందవచ్చు. ఇలా అనేక లాభాలను కలిగి ఉంటాయి. తక్కువ స్థలంలో ఎక్కువ ఉత్పత్తి సాధించడంతో పాటు మట్టి లేకపోయినా సాగు చేయవచ్చు. సాంప్రదాయ వ్యవసాయంతో పోల్చితే 90% తక్కువ నీరు సరిపోతుంది. నగర ప్రాంతాల్లో మిద్దెపై లేదా కంటైనర్ farming ద్వారా vertical farming చేయవచ్చు. రసాయనాలు, పురుగు మందులు లేకుండా నాణ్యతతో కూడిన ఆహారం పొందవచ్చు. వాతావరణ మార్పుల ప్రభావం లేకుండా సాగును కొనసాగించవచ్చు. సాంప్రదాయ వ్యవసాయ పద్ధతుల కంటే 3-4 రెట్లు ఎక్కువ పంట వస్తుంది. వర్టికల్ ఫార్మింగ్ను ప్రారంభించడానికి ఇంటి మిద్దె లేదా చిన్న స్థాయిలో పాలకూర, ధనియాలు, పుదీనా వంటి ఆకుకూరలను సాగు చేయటం ద్వారా మొదలు పెట్టవచ్చు. సరైన కాంతి, నీటి నియంత్రణ ఉండేలా చూసుకోవాలి. వ్యాపారంగా ప్రారంభించాలంటే మొదటగా ఖర్చును అంచనా వేసుకోవాలి. అవసరమైన స్థలాన్ని ఎంపిక చేసుకోవాలి. గది, షెడ్, గ్రీన్ హౌస్ వంటివి. సరైన విత్తనాలను ఎంపిక చేసుకొని తగిన వాతావరణ నియంత్రణ సదుపాయాలు ఏర్పాటు చేయాలి. మార్కెట్ డిమాండ్కి అనుగుణంగా ఏ పంట సాగు చేయాలో నిర్ణయించుకోవాలి. తగిన పెట్టుబడి మరియు యంత్రాలను ఉపయోగించాలి. vertical farming ప్రారంభ ఖర్చు స్థల పరిమాణం, పంటల రకం, సాంకేతికత, మరియు అవసరమైన సామాగ్రిపై ఆధారపడి ఉంటుంది. చిన్న స్థాయి ప్రాజెక్టులకు 50,000 నుండి 2 లక్షల మధ్య ఖర్చు అవుతుంది. ఇది టెర్రస్ లేదా ఇంట్లో చిన్న స్థలంలో vertical gardening కోసం సరిపోతుంది. దీనిలో PVC towers, nutrient solution, LED గ్రోలైట్లు మరియు నీటి పంపులు అవసరం. మధ్యస్థాయి ప్రాజెక్టులు 500 నుండి 1000 చదరపు అడుగుల స్థలంలో ఉంటాయి. వీటి కోసం 3 లక్షల నుండి 10 లక్షల పెట్టుబడి అవసరం. ఇవి hydroponics green house, nutrient film technique, UV protected polysheet మరియు క్లైమేట్ కంట్రోల్ వ్యవస్థను కలిగి ఉంటాయి. పెద్ద స్థాయి వాణిజ్య vertical farming ప్రాజెక్టులు ఒక ఎకరాకు పైగా విస్తరించి ఉంటాయి. వీటి కోసం 10 లక్షల నుండి 50 లక్షల వరకు పెట్టుబడి అవసరం. వీటిలో హైటెక్ గ్రీన్ హౌస్, పూర్తి ఆటోమేటెడ్ వ్యవస్థలు మరియు లాట్ ఆధారిత పర్యవేక్షణ వ్యవస్థలు ఉంటాయి. పెట్టుబడిని తగ్గించడానికి నాబార్డ్ మరియు రాష్ట్ర ప్రభుత్వ హార్టికల్చర్ ప్రయోజనాల ద్వారా 30% నుండి 50% సబ్సిడీ అందుబాటులో ఉంది. vertical farming ద్వారా స్ట్రాబెర్రీలు, మైక్రోగ్రీన్స్ మరియు లెట్యూస్ వంటి హై వాల్యూ పంటలను విక్రయించటం వల్ల మాసిక ఆదాయం 50,000 నుండి 5 లక్షల వరకు పొందవచ్చు. సరైన ప్రణాళికతో మరియు మార్కెటింగ్తో ఈ వ్యవసాయం లాభదాయకంగా ఉండే అవకాశం ఉంది. మట్టి లేకుండా తక్కువ నీటి వినియోగంతో అధిక దిగుబడి సాధించగలిగే ఈ పద్ధతి భవిష్యత్ ఆహార భద్రతకు ముఖ్యంగా మారుతుంది. కాబట్టి అధునాతన వ్యవసాయ పద్ధతులను అనుసరించాలనుకునే రైతులు మరియు పారిశ్రామిక వ్యవసాయ సంస్థలు దీన్ని వాడుకొని ఎక్కువ లాభాలను పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే vertical farming ఒక అధునాతన వ్యవసాయ విధానం. ఇందులో పంటలను సాంప్రదాయంగా నేలపై పెంచకుండా తక్కువ స్థలంలో అనేక స్థాయిల్లో పొరలుగా లేదా అంతస్తులుగా అమర్చి పెంచుతారు. ఇది ముఖ్యంగా నగర ప్రాంతాల్లో ఇంటి మిద్దె మీద లేదా ప్రత్యేక గదుల్లోనూ చేయవచ్చు. హైడ్రోపోనిక్స్లో మట్టి అవసరం లేకుండా నీటిలోనే మొక్కలను పోషకాలను అందిస్తారు. నీటిని మళ్లీ ఉపయోగించడం వల్ల తక్కువ నీటితోనే అధిక దిగుబడి సాధించవచ్చు. ఏరోపోనిక్స్లో మొక్కల మూలాలను గాల్లో ఉంచి వాటికి పోషకాలను నీటి బిందువుల రూపంలో అందిస్తారు. ఇది తక్కువ నీటి వినియోగంతో కూడిన కొత్త వ్యవసాయ పద్ధతి. ఆక్వాపోనిక్స్లో చేపల పెంపకాన్ని వ్యవసాయంతో కలిపి చేపల నుంచి వచ్చే వ్యర్థాలను మొక్కలకు పోషకంగా ఉపయోగిస్తారు. ఇది ఒక ఆటోమేటిక్ వ్యవస్థగా పనిచేస్తుంది. స్టాకెడ్ లేయర్ ఫార్మింగ్లో భవనాలలో లేదా ప్రత్యేక కంటైనర్లలో అనేక అంతస్తులుగా పంటలను పెంచడం జరుగుతుంది. దీనివల్ల చిన్న ప్రదేశంలో ఎక్కువ పంటలు పొందే అవకాశం ఉంటుంది. తక్కువ స్థలంలో ఎక్కువ ఉత్పత్తి సాధించడంతో పాటు మట్టి లేకపోయినా సాగు చేసుకుంటూ సాంప్రదాయ వ్యవసాయంతో పోల్చితే 90% తక్కువ నీరు సరిపోతుంది. చిన్న స్థాయి ప్రాజెక్టులకు 50,000 నుండి 2 లక్షల మధ్య ఖర్చు అవుతుంది. ఇది టెర్రస్ లేదా ఇంట్లో చిన్న స్థలంలో vertical gardening కోసం సరిపోతుంది. మధ్యస్థాయి ప్రాజెక్టులు 500 నుండి 1000 చదరపు అడుగుల స్థలంలో ఉంటాయి. వీటి కోసం 3 లక్షల నుండి 10 లక్షల పెట్టుబడి అవసరం. పెద్ద స్థాయి వాణిజ్య vertical farming ప్రాజెక్టులు ఒక ఎకరాకు పైగా విస్తరించి ఉంటాయి. వీటి కోసం 10 లక్షల నుండి 50 లక్షల వరకు పెట్టుబడి అవసరం.